హాయ్ అండి. మనము ఏ దీపాన్ని అయితే పట్టుకుని చక్కగా చేతుల్లో అది ఆరిపోకూడదని చూస్తామో ఆ దీపమే మన చేతులు కాలుస్తుంది, అంతేనా? అలాగే బంధువులు కూడా మన కుటుంబం బాగుండాలి, వాళ్ళు బాగుండాలి, పైకి రావాలని కోరుకుంటామో వాళ్ళే మన అవమానాలకు గురి చేస్తుంటారు, బాధలకు గురి చేస్తుంటారు, మనని ద్వేషిస్తూ ఉంటారు, మనని ఇబ్బందికరంగా మారే విధంగా చేస్తుంటారు. అందుకని దీపం ఒక్క నిమిషం ఆరిపోతే చీకటి అయిపోతుంది కదా. అలాగే వాళ్ళ జీవితాల్లో కూడా మనం చీకటిమయం చేసామనుకోండి, వాళ్ళని పైకి రానివ్వకుండా మనం చిన్నప్పుడే ఎదగలిగే వాళ్ళ వీళ్ళు ఎదగలేకపోయేవాళ్ళు కదా. ఎదగనిచ్చినందుకే వాళ్ళు ఎదిగి మన తొక్కేయాలని చూస్తున్నారు. మనం ఎదగనిచ్చినందుకే వాళ్ళు ఎదిగి మన తొక్కేయాలని చూస్తున్నారు. కానీ దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోండి రా అన్నారు. అలాగే నీకెవరైనా కానీ ఉపకారం చేసిన వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి. ఉపకారం చేసిన వాడు భగవంతుడితో సమానం అని చెప్పారు. మరి ఆ భగవంతుడు ఊరుకుంటాడా? ఉపకారం చేసిన వాళ్ళ జోలికి వస్తే చచ్చినా వదిలిపెట్టడు అలాంటి వాళ్ళని, చచ్చినా వదిలిపెట్టడు అలాంటి వాళ్ళని. ఉపకారం చేసిన వాళ్ళని మర్చిపోయినా ఉపకారం చేసిన వాళ్ళకి తిరిగి అపకారం చేస్తే మాత్రం ఖచ్చితంగా పనిష్మెంట్లు ఉంటాయి. ఇది కలికాలం, అర్థమైందా?